ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం అండి. మన మిత్రులు చాలామంది రెగ్యులర్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలోను, వివాహ సంబంధ విషయాల్లోనూ, అప్పుల పాయింట్ ఆఫ్ వ్యూలోను, అలాగే జాతక దోషాలు వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామండి. సింపుల్ వైజ్గా ఉండే మీరు చాలా చెప్తున్నారు, తొందరగా పనులు అయ్యే విధంగా మనకి ఈ కాలంలో వీలుగా ఉండే విధంగా ఏదైనా తంత్రం చెప్పమన్నారండి. నేను ఈ తంత్రం చాలా గొప్ప తంత్రం, విశేషంగా పనిచేసే తంత్రం. మీరు చూస్తున్నారు కదా, రావి చెట్టు ఆకులు. ఈ తంత్రంలో అద్భుతమైన శక్తి సామర్థ్యం దాగి ఉంది ఈ రావి చెట్టు ఆకులో. నేను ఇక్కడ మూడు ఆకులు చూపిస్తున్నాను, కానీ కావాల్సిన ఆకులు ఎక్కువ. ఇదిగోండి, కాడతో ఉన్న ఆకులు తీసుకోవాలి. యాక్చువల్గా ఇలా డ్యామేజ్ ఉన్న ఆకులు మాత్రం తీసుకోకూడదు. చూడండి, ఇలా డ్యామేజ్ ఉన్న ఆకులను తీసుకోకూడదు. ఇలా చక్కగా ఎలాంటి డ్యామేజ్ చివర కానీ ఈ తొడిమి కూడా ఉండాలి. ఇలాగే ఇలాంటి ఆకును మాత్రమే తీసుకోండి. ఎలా ఉంటుందంటే, ఒక్కొక్కసారి మనం చాలా కష్టపడుతుంటాం, దానికి తగ్గట్టు ఫలితం రాదు. నేను ఈరోజు మీకు చెప్పబోయే ఈ రావాకి తంత్రం శాస్త్రానుసారంగా దేవతలందరిలో త్వరగా ప్రసన్నమయ్యే దేవుడు మనం నిత్యం పూజిస్తుంటాం హనుమంతుడు. మనం హనుమంతుడిని నిత్యం పూజ చేస్తుంటాం. కలియుగంలో మనం అంటే చిరంజీవుడిగా భావించే హనుమంతుడి గురించి సీతాదేవి రామచరిత మానసులో ఒక ఒక పేరాలో ఉంటుందన్నమాట. సీతాదేవి హనుమంతుడికి వరం ఇస్తుంది. ఎలా అంటే చిరంజీవిగా ఉండాలి, అమరత్వంతో ఉంటావు అని వరం ఇస్తుంది. కలియుగంలో ఎవరికైనా సరే ఏ కష్టం వచ్చినా సరే హనుమంతుని ఆరాధిస్తే వాళ్ళ కోరికలు కోరిన కోరికలు నెరవేరుస్తారని శాస్త్రంలో చెప్పడం జరిగింది. హనుమంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడం చాలా ఉప మనకి చాలా ఉప ఉపాయాలు ఉన్నాయి. అంటే ఆయన్ని ఆరాధన చేస్తే ఎలాంటి పనులైనా అవుతాయి. దానిలో ఒక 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 ఉపాయం మీకు ఈరోజు నేను చెప్పదలుచుకున్నాను. ఈ చిన్న తంత్రం చేయడం వల్ల మనకి బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. హనుమంతుడి హనుమంతుడి కృప ఉంటే మనం ఎలాంటి సమస్యల నుంచి బయటపడచ్చు. చిన్న మన చిన్న చిన్న విషయాలకి మనం ఒక్కొక్కసారి భయపడుతూ ఉంటాం, భయాల నుంచి బయటపడిపోతాం. అలాగే ఆర్థిక సమస్యలైనా, ఆరోగ్య సమస్యలైనా, మన జాతకంలో ఉన్న దోషాలు ఎలాంటి దోషమైనా సరే హనుమంతుని ప్రార్థించడం వల్ల ఆ దోషం నివారణ జరుగుతుందని శాస్త్రం చెప్పడం జరిగింది.
ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా సరే జాతకం బాగోలేదు, ఇలాంటి ఇబ్బందులు పడుతున్నామంటే ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవండి, వారికి ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇది శాస్త్రం చెప్తున్న మాట. నేను రావాకులతో ఈరోజు ఒక చిన్న తంత్రం చెప్తాను, ఇది ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఎవరైనా సరే ఆర్థిక సమస్య ఇబ్బంది పడుతూ ఉంటే ఈ తంత్రం చేయడం వల్ల సమస్యలు తీరిపోతాయి. ఈ తంత్రం మంగళవారం కానీ శనివారం కానీ చేయాలి. ఈ తంత్రం కోసం మనం చేయాల్సిందల్లా ఏంటంటే, ఇలాంటివి తొడి ఉన్న చక్కగా ఉన్న ఆకులు పదకొండు రావాకులు తీసుకోవాలి. ఇలాంటివి తొడి ఉండాలి, ఇలా ఉండాలి ఆకు. ఇలా పాడైపోయిన ఆకులు మాత్రం తీసుకోకూడదు. అందుకే అంటే రావాకు అనగానే మనం మామూలుగా ఏ ఏది పడితే దొరుకుతాయి కాబట్టి తెచ్చుకుంటాం. అలా కాకుండా ఇలా పాడైపోయిన ఆకులు తెచ్చుకోకుండా ఇలా మంచి ఆకులు తెచ్చుకోండి. పదకొండు ఆకులు తెచ్చుకోండి. మంగళవారం కానీ శనివారం కానీ బ్రాహ్మీ ముహూర్త కాలంలో, అంటే ఉదయం నాలుగున్నర నుంచి నాలుగు గంటల నుంచి నాలుగున్నర ఈ టైం టైంలో లెగవండి. లేచి చక్కగా స్నానం చేసి, కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి, మీ ఇంట్లో పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకొని, రావి చెట్టు మీ దగ్గర ఉన్న రావి చెట్టు దగ్గరికి వెళ్ళి పొద్దున్నే ఉదయాన్నే పదకొండు రావాకులు తెచ్చుకోండి. ఇలాంటివి ఆకులు కోస్తున్నప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి మొక్కలుగా విడిపోయినాయి కానీ లేకపోతే తుడి తుడులు పాడైపోయినాయి కానీ తీసుకోమాకండి. అంటే ఇలాగ తెగులు వచ్చినాయి ఇలాంటివి తీసుకోమాకండి. ఆకులు మంచిగా ఉన్నాయి మాత్రమే తీసుకోండి. పదకొండు ఆకులు తీసుకున్న తర్వాత చక్కగా మంచినీళ్ళతో కానీ, మీకు గంగాజలం కూడా దొరుకుతుంది, గంగాజలంలో చక్కగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఆరబెట్టండి. తుడి చక్కగా ఆకులు తుడి చేసి ఆరబెట్టండి. ఆరబెట్టి వీటి మీద మీకు అందుబాటులో ఉంటే నేను చూపిస్తాను మీకు ఇప్పుడు కుంకుమ. ఇది ఒరిజినల్ కుంకుమ, పసుపు కొమ్ములతో చేస్తారు. దీనితో కానీ లేదంటే సింధూరం, హనుమంతుడికి వేస్తాం కదా సింధూరం. ఇది మీకు చూపించడం కోసం నేను ఒక ఆకు మీద రాశాను, ఏం రాయాలో కూడా చెప్తాను, మంత్రం కూడా చెప్తాను. ఖచ్చితంగా పాటిస్తే ఫలితాలు వస్తాయి. మంత్రం లాస్ట్లో చెప్తాను. ఈ వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, పూర్తిగా చూడండి. మంత్రం లాస్ట్లో చెప్తాను మీకు నేను, ఎందుకంటే ప్రాసెస్ అయిన తర్వాత మంత్రం ఉంటుంది. సింధూరం, ఇలాంటి సింధూరం తీసుకోండి, ఒరిజినల్ సింధూరం తీసుకోండి. అలాగే చందనం, ఇది సానం మీద తీసిన ఒరిజినల్ చందనం, మీకోసం నేను ఇది చూపిస్తున్నాను. చందనం. ఈ మూడిట్లో ఏదైనా సరే కుంకుమ, సింధూరం, చందనం. ఈ ఇది కాకుండా అష్టగంధం కూడా దొరుకుతుంది. అష్టగంధం అది నాకు అందుబాటులో లేదు, అందుకని అష్టగంధం చూపించలేకపోయాను. అష్టగంధం దొరుకుతుంది.
అష్టగంధం దొరికితే అష్టగంధంగా తీసుకోండి. మీకు ఏది వీలుంటే ఈ నాలుగిట్లు తీసుకోండి. తీసుకుని ఏం చేయాలంటే ఈ చందనాన్ని కానీ, నేను చందనంతో రాశానండి, మీ చందనం అందుబాటులో లేకపోతే ఏ వస్తువు అందుబాటులో ఉంటే ఆ వస్తువుతో ఒక ఆకు మీద శ్రీరామ ఇక్కడ రాసాను చూడండి, శ్రీరామ ఇలా రాయండి. ఆకు మీద శ్రీరామ అని రాయండి. రాసి పదకొండు ఆకుల మీద రాయండి, ఒకటి కాదు పదకొండు ఆకుల మీద రాయండి. చక్కగా శ్రీరామ అనుకుంటూ రాయండి. రాసి ఈ ఆకులన్నింటిని కలిపి ఒక మాలగా, అంటే ఇది మన తోరణం కడతాం కదా, అలా చక్కగా పదకొండు ఆకుల్ని కట్టండి. మళ్ళీ మీకు అనుమానం కూడా రావచ్చు, ఏ దారంతో కట్టాలని. ఏ దారంతో కట్టాలంటే మామూలు తెల్ల దారంతో అయినా కట్టచ్చు, మీకు అందుబాటులో ఉన్న ఏ దారంతోనే కట్టచ్చు, కానీ తెల్లదారంతో కట్టండి. కట్టి కొంతమంది అడుగుతారు దారంతోనే కట్టాలా లేకపోతే జనపనారతో కట్టాలా అని. వాళ్ళందరూ చెప్తున్నాను, ఏ దారం అందుబాటులో ఉంటే ఆ దారంతో కట్టండి. తర్వాత ఏం చేయాలి, ఈ మాలని నమస్కారం చేసుకొని ఈ మాలని తీసుకెళ్ళి మీ మీ దగ్గరలో ఎక్కడైనా సరే ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళి మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి గుడికి వెళ్ళి ఆయన పాదాల దగ్గర ఈ పదకొండు ఆకులు మాల కట్టారు కదా, ఆయన పాదాల దగ్గర పెట్టండి. శ్రీరామ అని రాసి మంచి ఆకులు మంచి ఆకుల మీద రాసి ఆయన పాదాల దగ్గర పెట్టండి. పెట్టి మీరు చక్కగా స ధూపాన్ని చూపించండి ఆయనకి, సాంబ్రాణి పొల చూపించి మీరు మనసులో ఉన్న కోరిక చెప్పుకొని. ఇంకొక డౌట్ కూడా రావచ్చండి, ఎందుకంటే కాళ్ళ దగ్గరే పెట్టాలా అండి, మెల్లో కూడా వేయచ్చా అని. మెల్లో కూడా వేయచ్చు, ఎందుకంటే మనకి ఆయనకి ఒంటి నిండా సింధూరం పూసి ఉంటాం కాబట్టి ఆ సింధూరం అంటుకుపోతుంది ఒక్కొక్కసారి. కాబట్టి ఎలాంటి అవకాశం ఉంటే అలాంటి అవకాశంతో చేయండి, ఏ ఇబ్బంది ఉండదు. ఎందుకంటే కాళ్ళ దగ్గర పెట్టచ్చు, మెల్లోనే వేయచ్చు, అవకాశాన్ని బట్టి. ఇది చేయటం వల్ల మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఈ తంత్రం చేసేటప్పుడు నియమనిష్టలతో చేయాలి. చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ తంత్రానికి నియమనిష్ట చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ తంత్రం మనం కలియుగంలో సాక్షాత్ శివభగవానుడుగా చూసే, కోరిన కోరిక నెరవేర్చే అద్భుతమైన శక్తినిచ్చే ఆ భగవానుడు కాబట్టి మనం ఖచ్చితంగా ఈ తంత్రాన్ని మీరు కంపల్సరీ గుర్తుంచుకోండి, నియమనిష్టగా చేయండి. ఈ తంత్రం చేస్తున్నప్పుడు ఆకు మీద శ్రీరామ రాస్తున్నప్పుడు వేరే వాళ్ళతో మాట్లాడటం కానీ, వేరే ఫోన్లో డిస్కస్ చేయడం కానీ, లేకపోతే ఇంకేదైనా చేయడం కానీ అంటే చేయకూడదు. చేయటం వల్ల ఇబ్బంది అవుద్ది. దానివల్ల ప్రాబ్లం ఏంటంటే ఇలాంటివి తంత్రాలు నిష్ట మీద ఆధారపడి ఉంటాయి. అలాగే మీకు ఇంకొక చిన్న తంత్రం చెప్తాను. ఎందుకంటే శనివారం నాడు ఈ తంత్రం చేస్తాం కదా, అలాగే ఒక చిన్న తంత్రం చెప్తాను, దీంతో పాటు చేసుకోండి. ఒక కొబ్బరికాయ తీసుకోండి, దాని మీద కుంకుమతో కుంకుమాన్ని తడిపి స్వస్తిక్ ముద్ర వేయండి. స్వస్తిక్ ఐడియా ఉంది కదా మీకు, స్వస్తిక్ వేస్తాం కదా, చక్కగా స్వస్తిక్ వేయండి కుంకుమతో కొబ్బరికాయ మీద. అది కూడా మీకు అనుమానం రావచ్చు, కొబ్బరికాయ పీస్ తీసి వేయాలండి, పీస్ తీయకుండా వేయాలా అని. పీస్ తీసి వేయండి, ప్రాబ్లం లేదు. మీరు ఏం చేయాలంటే ఆ కొబ్బరికాయని తీసుకువెళ్ళి ఆంజనేయ స్వామి గుళ్ళో స్వామివారి కాళ్ళ దగ్గర పెట్టండి. అలాగే స్వామివారికి సింధూరాన్ని సమర్పించండి. మీకు ఎందుకంటే సింధూరం వల్ల సమస్త కోరికలు నెరవేరుతాయి. సింధూరం ఆయనకు చాలా ఇష్టం, హనుమంతుడికి చాలా ఇష్టం. ఈ ఇది కనుక చేస్తే మీకున్న ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, వివాహం లేట్ అవ్వడం కానీ ఇలాంటి సమస్యలన్నీ కూడా ఈ చిన్న తంత్రంతో చాలా వరకు సమస్య నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఏంటంటే చాలామంది మిత్రులు అడుగుతూ ఉంటారు, ఏమండి ఇలాంటి సమస్యలు ఇంత చిన్న చిన్న తంత్రాల్లో పోతాయా, పెద్ద పెద్ద యంత్రాలు పెట్టుకుంటేనే పోవడం లేదు. మన ఋషులు మనకి కొన్ని లక్షల విలువైన తం తంత్రాలు ఇచ్చారండి. మనం మన పూర్వీకులు ఇవన్నీ చేసేవారు, చెప్పేవారు. ఇప్పుడు చెప్పేవారు లేరు. నా చిన్న ప్రయత్నం మాత్రమే, ఇది ఆచరించడానికి ప్రయత్నం చేయండి. సింధూరంతో చాలా అద్భుతమైన తంత్రాలు ఉన్నాయి, మీకు ముందు ముందు నేను చెప్తాను. పెద్దగా డబ్బులు ఖర్చు కాకుండా మన స్థితిగతులు మార్చగలిగే ఒక అద్భుతమైన దైవశక్తులు కలిగిన ఈ తంత్రం ఇది. మీకు మంత్రం చెప్తా అని చెప్పాను, ఆ మంత్రం ఇప్పుడు చెప్తాను. చాలామంది మిత్రులు ఏంటంటే ఆర్థికమైన సమస్యల్లో ఉన్నామండి, మేము అంగారక స్తోత్రం చేస్తున్నాము, అంగారక యంత్రం పెట్టుకున్నాము, అయినా సరే మాకు సమస్య నెరవేరటం లేదు, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నాము అని బాధపడుతూ ఉంటారు. ఈ మన్ ఇది చేసిన తర్వాత ప్రతిరోజు కూడా రెండు మంత్రాలు, ఇవి ఎవరైనా చెప్పచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. కంటిన్యూగా ఫార్టీ వన్ డేస్ చేయండి. చేస్తే మీకు సమస్య నెరవేరుతాయి. రామ్ రామాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, అలాగే ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా చేసుకోండి.
ఎక్కువ ఇబ్బందులు కలుగుతున్నాయి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవండి. భూత ప్రేత పిశాచ బాధల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి చాలా సమస్యలకి సమాధానం దొరుకుతుంది. ఎందుకంటే హనుమంతుడు మనకి సాక్షాత్తు కలికాలంలో ఈశ్వరుడితో సమానం. ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. మిత్రులందరికీ నా విన్నపం ఏంటంటే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మరింత మిత్రులకు తెలియజేయండి. ఎందుకంటే చిన్న తంత్రం అద్భుతమైన ఫలితాలు వస్తాయి, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఇది నిష్టగా చేయండి. ఆ ఖచ్చితంగా పరాదేవత అయిన అమ్మవారు మనంద మనందరికీ కూడా ఎల్లవేళలా సహాయం చేస్తుందని నమ్ముతున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.